హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs. ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ విలేజ్ స్టైల్ విలేజ్ కాంబినేషన్లో చేసుకునే చాలా ఫేమస్ గోంగూర ఎండు రొయ్యలు కర్రీ. ఈరోజు ఈ కర్రీని నా స్టైల్లో చేసి చూపిస్తాను. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక మూడు కట్టల గోంగూరని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు ఎండు రొయ్యలు తీసుకొని హాట్ వాటర్లో వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఇవి. అలాగే ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెమ్మలు దంచి పెట్టుకున్నాను. వెల్లుల్లి రెమ్మలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది గోంగూరలో. అలాగే ఒక రెండు ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టాను. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఈ విధంగా వాటర్ పోసుకొని ఈ గోంగూరని ఉడకపెట్టుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఈ గోంగూరని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకుని నేనైతే దీంట్లో రెండు పచ్చిమిర్చి వేసేసి ఇది మెత్తగా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. మీరు కావాలి అనుకుంటే దీన్ని నైఫ్తో ఇలా కట్ చేసి కూడా మీరు వండుకోవచ్చు. నేనైతే ఇది బ్లైండ్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కళాయి పెట్టి ముందుగా ఒక వన్ టూ స్పూన్స్ ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎండు రొయ్యల్ని ఈ విధంగా వేసేసి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసేసి దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్నాక మళ్ళీ ఇదే కళాయిలో ఇంకో one two spoons oil add చేసుకుని ముందుగా ఒక హాఫ్ స్పూన్ జీరా వేసుకుందాము. అలాగే దంచిన వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు కూడా వేసేసి ఒక్కసారి ఇలా కలుపుకొని ఈ ఆనియన్స్ని కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి ఈ ఆనియన్స్ని మూత పెట్టి బాగా రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు చూడండి, మనకి ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా ఈ గోంగూర పేస్ట్ని ఈ విధంగా వేసేద్దాము. కొద్దిగా వాటర్ కూడా వేసేసి ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనకి ఈ గోంగూరను ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. చూడండి, మనకి గోంగూర కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యి మనకి సైడ్ నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. అలాగే వేయించిన ఈ రొయ్యల్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాము. ఇలాగే ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచుదాము. ఇప్పుడు మనకి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది. ఈ టైంలో ఒక స్పూన్ కారపొడి కూడా వేసుకుందాము. ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసాము, దాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు ఈ రొయ్యల్ని గోంగూరతో ఉడకనిద్దాము కొద్దిసేపు. ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి కర్రీ ఇలా ఉడుకుతుంది. ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయి ఇలా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర ఎండు రొయ్యల కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.